అందరికీ నమస్తే, రామ్ రామ్. అందరు మంచిగా ఉన్నారు కదా? అందరికీ కంచన్న ముచ్చట తరపున దీపావళి శుభాకాంక్షలు. ఇగో గిల్లు చూసిండ్రా, గీ లంబడోళ్ళ ఆడపిల్లలు అమ్మాయిలతోటి దీపారాధన చేపిచ్చి దీపాలు పట్టుకొని ఎట్లా మంగళారతులు పడుతుండ్రో చూడుండ్రి. గీ ముచ్చట చూద్దాం పాండ్రిగా. ఇక గీ చిన్న ఆడపిల్లలతోటి మంగళారతులు పట్టించి అలా ఇండ్లన్నీ తిరిగిపిస్తారట. ఎంత మంచిగా ఉందో చూసిండ్రా ముచ్చట దీపావళికి. గిల్లు చూడుర్రి, ఎంత గమ్మత్తుగా పాటలు పాడుకుంటా ఇల్లు ఇల్లు తిరుగుతుండ్రో చూడుర్రి ఇక. మస్తు మంచిగా ఉంది కదా. ఈ ముచ్చటతోటి ముగిద్దాం. రామ్ రామ్.